ఈరోజు పులివెందుల్లో ఎన్నో శంకుస్థాపనలు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకమైన పులివెందుల ఈరోజు 500 కోట్ల రూపాయలతో కోట్ల వ్యయంతో నిర్మించిన డాక్టర్ YSR మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. అక్కడ ఉండే స్టాల్స్ని కూడా అన్నింటినీ చూశారు. అక్కడ ఉండే డాక్టర్లతో కూడా అందరితో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మీ అంతా కనుక్కున్నారు, ఇంకా మీకు ఏమైనా ఫెసిలిటీస్ కావాలన్నా కూడా ప్రభుత్వం అరేంజ్ చేస్తుంది ఇంకా అంటూ కూడా వాళ్ళందరూ డాక్టర్లందరితో కూడా మాట్లాడారు. ఈరోజు ప్రారంభించి నిజంగా పులివెందులకి ఇది ఒక మంచి పులివెందులని అసలు ఎంత డెవలప్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు బస్ స్టాండ్ కానీ ఎన్నో చాలా నిజంగా అంటే పులివెందుల తో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు కుప్పంకి చేసింది 1% కూడా లేదు. అన్ని 14 ఏళ్ళు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 5 ఇయర్స్లో ఉన్నా కూడా ప్రతి నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేశారు, రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆసుపత్రిని ఈరోజు YSR ఆసుపత్రి ఈరోజు ప్రారంభించారు పులివెందుల్లో.